Hi friends, welcome back to our channel PSR TOMOTA RATE. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్కి ఈరోజు 30 మండీలకు కలిపి 1,20,000 ప్లస్ బాక్సెస్ అయితే వచ్చింది. 1,20,000 box plus అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి స్టాకు. ధరలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 320 రూపాయలు అయితే టాప్ ధర. 50 rupees to 320 rupees అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి 15 కేజీల బాక్సు.
సలార్ సలార్.
ఇంకా యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 260 రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది.
సలార్ సలార్.
150 rupees to 260 rupees లోపు అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇంకా క్వాలిటీ ఉంటే 270, 280, 290, 300, 320 అనేది పడుతున్నాయి ఫస్ట్ క్లాస్ కాయలకి. ఇంకా చాలా మండీల యాక్షన్ జరుగుతూ ఉంది. చూడాలి టాప్ ధర ఎంత వెళ్ళిద్దో వేలంపాట అయిపోయినాక.